ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారికి ఈ రోజు మీ భయాన్ని నివారించుకోవడానికి ఇది కీలకమైన సమయం. అది శారీరక శక్తిని తగ్గించడమే కాదు, ఆయుర్దాయాన్ని కూడా హరించి వేస్తుందని మీరు గుర్తించాలి. ఆర్థిక పరంగా మీరు దృఢంగా ఉంటారు. గృహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వల్ల మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ ఆతృతలకి కారణం కావచ్చు. మీ లవర్ వ్యాఖ్యలు మీరు సున్నిత మనస్కులవ్వడంతో మీకు బాధ కలిగిస్తాయి. మీ భావోద్వేగాలని అదుపులో చేసుకొని మీరు చేయకండి, లేదంటే తర్వాత పరిస్థితి దారుణంగా ఉండవచ్చు. కుటుంబంలో మీకంటే చిన్నవారితో మీరు ఈ రోజు పార్కుకి లేదా షాపింగ్కి వెళ్తారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి అవసర సమయాల్లో మీ కుటుంబ సభ్యులతో పోలిస్తే తన సొంత కుటుంబ సభ్యులకే ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ రోజు మీరు మెట్రోలో ప్రయాణిస్తున్నప్పుడు ఒకరిని కలుసుకుంటారు, వారికి ఆకర్షితులవుతారు. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ యంత్రోధారక హనుమ స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకొని స్వామివారికి తమలపాకు సింధూరాన్ని సమర్పించడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.